Hi friends, welcome to my channel. ఇటీవల వారణాసి మూవీ టైటిల్ రిలీజ్కి సంబంధించి హైదరాబాద్లో భారీ ఈవెంట్ జరిగిన విషయం మనకందరికీ తెలిసిందే. అండ్ ఈ ఈవెంట్లో జరిగిన కొన్ని డిస్టర్బెన్సెస్ వల్ల రాజమౌళి గారు హనుమంతుని మీద కోపం వచ్చిందంటూ వ్యాఖ్యానించిన విషయం కూడా అందరికీ తెలిసిందే. అయితే దీనికి సంబంధించి ఇటీవల ఈ పాయింట్ని మెయిన్ పాయింట్గా చేసుకొని రాజమౌళి గారి మీద చాలా ట్రోల్స్ చేస్తున్నారు నెటిజన్స్. దీనిపై స్పందించిన జబర్దస్త్ కమేడియన్ హైపర్ ఆది, మన తెలుగు సినిమాని ప్రపంచానికి పరిచయం చేసిన దర్శకుడు రాజమౌళి అనుకోకుండా ఒక ఈవెంట్లో జరిగిన ఒక చిన్న తప్పు వల్ల అనుకున్న టైంకి గ్లిమ్సీ ప్లే అవ్వలేదని మనస్తాపంతో బాధలో హనుమంతుని మీద కోపం వచ్చిందని అన్నారే గాని తనకు రామాయణమన్నా మహాభారతమన్నా చాలా గౌరవం అని ఇదివరకు రాజమౌళి గారు చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకున్నారు. ఆయన బాధతో దేవుడిపై అలిగారే కానీ అవమానించలేదని, ఈ పాయింట్పై నెగిటివిటీ స్ప్రెడ్ చేయడం, ట్రోల్స్ చేయడం సరికాదని నెటిజన్స్పై ఫైర్ అయ్యారు హైపర్ ఆది. ఈ విధంగా సినీ ఇండస్ట్రీలోని ప్రముఖులపై ట్రోల్స్ చేయడం, నెగిటివిటీ స్ప్రెడ్ చేయడం వల్ల వాళ్ళు అవమానంగా ఫీల్ అవుతున్నారని, అలాగే సెన్సిటివ్ మనస్తత్వం ఉన్న వాళ్ళు మనస్తాపానికి గురవుతున్నారని, ఈ విధంగా ప్రతి విషయంపై ప్రతి యాక్టర్పై నెగిటివిటీ స్ప్రెడ్ చేయడం, వారిపై ట్రోల్స్ చేయడం సరికాదని ఈ వేదికగా తెలియజేశారు హైపర్ ఆది.